గో వస్తాల నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవా ముందు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించినవి పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను దర్నా చేస్తానంటే ఏంటి దర్నా చేస్తాను మరి ఇదేంటిది ఇది ఇది డమ్మి అయితే ఎందుకంటే తెచ్చారు పోలీసులు పోలీసులు ఇక్కడికి ఏంటి పంపించండి నా దగ్గర రికార్డు ఉంది ఏదండి రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తారు వినండి నేను ఆయనకి ఏం చెప్పని గారు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమైనా పోల్పోయాను 看，看，看了了，不了看了，